Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి, నిన్న వీడియో చూసారు కదా, నేను స్కూటీ నేర్చుకొని మా ఆయననైతే ఎక్కించుకొని తోలిన అన్నమాట. అసలు స్కూటీ ఎవరిది అని చెప్పి ఆ వీడియోలో షేర్ చేసుకోలేదు. ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా చూడండి. చూసిల్లు కదా, ఇది ఎలక్ట్రిక్ స్కూటీ అన్నమాట, ఛార్జింగ్ స్కూటీ. ఈ స్కూటీ అయితే మా చిన్నత్తయ్య వాళ్ళు కొనుక్కున్నారన్నమాట, మా చిన్న మామయ్య వాళ్ళు. చూసారు కదా వాళ్ళు, మా చిన్నత్తయ్య వాళ్ళు అయితే టూర్కి వెళ్ళారు ఫ్రెండ్స్. పదహారు రోజులు కాశీ, అయోధ్య ఇట్లా అటు సైడ్ మహారాష్ట్ర సైడ్ అయితే వెళ్ళిళ్ళు. మా విలేజ్లో రెండు బస్సులు పోయినాయి, అంటే ఎనభై మంది వేళ్ళు ఫ్రెండ్స్. చూడండి తాళం వేసిళ్ళు అన్నమాట. అయితే ఈ బండి మేము నేర్చుకుంటామని చెప్పి అంటే కీస్ అయితే మాకు ఇచ్చిపోయిళ్ళు, అందుకని చెప్పి రోజు అయితే నేర్చుకుంటున్నా. ఇవాళ కూడా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ బండి అయితే మాది కాదు, మా చిన్న మామయ్యది అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చెప్పాను కదా, బండి అయితే మా మామయ్యది అన్నమాట. బైక్ అయితే మా చిన్న మామయ్యది, వాళ్ళ టూర్కి వెళ్ళాలని చెప్పి మాకు ఇచ్చిళ్ళు. పదహారు రోజులు వేలు ఫ్రెండ్స్ టూర్కు, అందుకని రోజు కాసేపు నేర్చుకుందామని చెప్పి ఉంచుకున్నా. చూసిళ్ళు కదా, ఆల్రెడీ కొంచెం వచ్చినట్టే అనిపిస్తుంది, కానీ ట్రాఫిక్లల్లా రోడ్డు మీద నడపడం కష్టం కదా. సో ఇప్పుడు ఇవన్నీ చూడండి కుట్టేటి అన్నమాట, ఇవన్నీ స్టిచ్చింగ్ చేసేటివి. ఈ కవర్లో అయితే ఫాల్ వేయాలి, ఈ బ్లౌజులు అయితే కుట్టాలి ఫ్రెండ్స్. ఈ చీరకు ఫాల్ వేయాలి, మళ్ళీ ఇక్కడ కొన్ని చీరలు ఉన్నాయి చూడండి, ఈ చీరలకు ఫాల్ వేయాలి, మళ్ళీ అక్కడ ఒక చీర ఫాల్ ఉన్నది అన్నమాట. ఇవన్నీ ఉన్నాయి కుట్టేటివి. ఇవాళ అయితే ఏం కుడతలేను, కొంచెం ఫాళ్ళు పిండినవి ఉన్నాయి అన్నమాట, అవి వేద్దామని అనుకుంటున్నా. కొద్దిసేపు బైక్ నేర్చుకున్న తర్వాత వేద్దామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే అన్నం తిన్నా, చూసారు కదా, సాంబారును అప్పడాలు అయితే వేయించిన ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇవాళ అనుష ఇంటి దగ్గరనే ఉన్నదన్నమాట. మా దగ్గర ఫుల్ వర్షం పడ్డది ఫ్రెండ్స్, అందుకని చెప్పి ఆమెను ఎక్కించుకొని బైక్ అయితే తోలుదాం. మన నేను తోలితే ఎక్కుతానంటారు ఎక్కనంటారు, వీడియోలో మీరే చూసేయండి.
ఈరోజు అయితే శనివారం కదా, సో అందుకని చెప్పి సాంబార్ అయితే చేసిందన్నమాట, ములక్కాయ సాంబారు. పిల్లలకి అందలే ఫ్రెండ్స్, పిల్లలకి టిఫిన్ బాక్స్లోనకైతే అందలేదు. ఇది పదిన్నర అట్లా అయింది మేము అన్నం తినే వరకు, పదకొండు అయింది. ఇదైతే పిండి రుబ్బి పెట్టిన అన్నమాట. మినప పూర్ణాలు చేద్దామని చెప్పి ఫస్ట్ అంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఎట్లా వస్తు ఎట్లా వస్తాయో ఏందో తెలియదు, వీడియో మొత్తం చూడండి. కొన్ని అప్పడాలు అయితే వేయించిన, మేము సాంబార్ చేసినప్పుడు కొంచెం పప్పు అయితే ఉంచుకుంటాం. చూడండి, ఇవి మనమే చేసినాం అప్పడాలు సమ్మర్లో. ఇంకా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక టూ టైమ్స్ వేయిస్తే అయిపోతాయి ఇక. అయిపోయినాయి. అయిపోయినాక సాంబార్ అయిపోయిన తర్వాత అన్నం అయితే తింటున్నా ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన తినలేదు, కొంచెం వర్షం వెలిసింది అని చెప్పి తాళ్ళకైతే కట్టుకుంటాడు అన్నమాట. ఒకటే ఒక చెట్టు ఎక్కుతాడు కదా, కళ్ళు అయితే లేదు ఇప్పుడు, అందుకని చెప్పి అత్తమ్మ ఆల్రెడీ తింటున్నది, నేనైతే ఇప్పుడు తింటున్నా అప్పడాలు వేసుకొని. తిన్న తర్వాత కొద్దిసేపటికి అనుషని అయితే తీసుకుపోయి మొత్తం తిప్పుకొచ్చిన ఫ్రెండ్స్ రోడ్డు మీద మెల్లమెల్ల మెల్లమెల్లగా బైక్లు వస్తుంటే, అందుకని చెప్పి అనుష కొంచెం వీడియో తీసిందన్నమాట. భయపడకుండా కూర్చో ఏం పడేయను అని చెప్పి అంటే భయపడలేదు, మంచిగానే కూర్చున్నది.
చూసారు కదా, రోడ్డు మీదనైతే అటు ఇటు పోయినాం. అటు మా పిల్లల స్కూల్ దగ్గరికి, మా బావి దగ్గరికి అటు తీసుకుపోయినాం. మళ్ళీ ఇటు తీసుకొచ్చిన చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొంచెం అయితే తిరిగినాం. తిరిగితే మంచిగానే కూర్చున్నది అన్నమాట. ఇక ఏం భయపడలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ కొంచెం భయపడ్డది. చూసారు కదా, రోడ్డు మీదనైతే తోలుతున్నా. కాకపోతే ఎక్కువ బైక్లు అవి ఎదురుగా వచ్చినప్పుడు కొంచెం మెల్లగా పోవాలి. వంపులు ఎత్తు వంపులు ఉన్నప్పుడు మెల్లగా పోవాలి. లేకపోతే ఈ బండి మరీ ఎత్తెత్తాను అనమాట. బాగా చిన్నగా లొంతున్నా సరే ఎత్తెత్తాను అన్నమాట ఈ బండి, ఎందుకో మరి. అందుకని చెప్పి మెల్లగా పోవాలి. మళ్ళీ మేమిద్దరం అటు పోయి వచ్చిన తర్వాత ఇక్కడ మండవల్లనైతే ఇట్లా రౌండ్స్ తిరుగుడు, క్రాస్ తిరుగుడు ఇట్లా నేర్చుకుంటాను అన్నమాట. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ తిరుగుడు ఇట్లా నేర్చుకుంటాను అన్నమాట. నిన్న కూడా మా ఆయన నేను కాసేపు చాలాసేపే నేర్చుకున్నా. మళ్ళీ ఇవాళ కూడా చూడండి, ఇటు రాక నేను స్ట్రైట్గా అటు పోతాను అన్నమాట. అట్లా కొన్ని కొన్ని భయం అవుతుంది, అందుకని చెప్పి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తిప్పుడు అయితే నేర్చుకుంటాను అన్నమాట. ఇట్లా ఇలా ఇది కళ్ళు అయినప్పుడు అయితే మా ఇంటి ముందే ఉంటుంది అన్నమాట కళ్ళు మండవ. ఇప్పుడు కళ్ళు ఎవరికైతే లేవు కాబట్టి ఒక్క మనిషి కూడా లేరు. అదే కళ్ళు అయితే చాలా మంది ఉంటారు, అందుకని చెప్పి ఎవరు లేరని ఇక్కడ కూర్చొని అయితే నేర్చుకుంటాను. అవి చూడండి పడవైన. ఈవినింగ్ వరకు ఇక శనగపప్పు అయితే మా అత్తమ్మ ఉడకబెట్టి కొంచెం ఆరబెట్టింది మిక్సీ పట్టడానికి. మనం బచ్చాలు చేసుకుంటాం కదా, సేమ్ అట్లనే పప్పు ఉడకబెట్టి మిక్సీ పట్టి బెల్లంలో కరగబెట్టి ముద్దలు చేసి పెట్టుకోవాలి. ఇవి అయితే మంచిగా పొద్దున్నే మిక్సీ పట్టి పెట్టినా కదా, మంచిగా నాని పులిసింది అన్నమాట పప్పు. మినపప్పు బియ్యం పట్టి పెట్టాలన్నమాట. ఇప్పుడైతే ఆనకం పడుతుంది. ఆనకం అంటే ఏం లేదు ఫ్రెండ్స్, బెల్లం మొత్తం కరిగేదాకా ఉంచి కరిగిన తర్వాత ఇప్పుడు ఈ పొడి ఉంటుంది కదా, ఆ పొడి అయితే మిక్సీ పట్టినాం కదా, మిక్సీ పట్టినాం, యాలకుల పొడి, నెయ్యి ఇవన్నీ అయితే ఒక దగ్గర పెట్టుకున్నాం. చూడండి శనగపప్పు అయితే పొడి పట్టింది. ఈ పొడిని ఆ ఆనకంలో కొంచెం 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 వేసుకుంటా పావు కిలోకు కరెక్ట్ పావు కిలో పప్పు నానబెట్టాలి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీ ఎప్పుడైనా అంతే, అరకిలోకు అరకిలో బెల్లం.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. ఫ్రంట్ కెమెరా మేము చెత్తలేదు ఫ్రెండ్స్, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. అయితే కొంచెం ఉప్పు, వంట సోడా వేసిన, వంట సోడా వేసి మొత్తం మిక్సీ చేయాలి. అంతకన్నా ముందు ఇవైతే ఇట్లా బౌల్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్నగా బౌల్స్ రెడీ చేసినాక చూపిస్తా.
చూసారు కదా, ఇట్లా చిన్న చిన్న బౌల్స్ అయితే వేయాలి. ఇవి కూడా పెద్దగా అనిపించినాయి నాకు చేసేటప్పుడు, ఇంకా చిన్నగా చేస్తారు కావచ్చు. ఫస్ట్ టైం కదా నేను చేసుడు, అందుకని చెప్పి మా అత్తమ్మ చేస్తుంది చిన్న చిన్నగా. ఇంకా చిన్నగా చేస్తే చిన్నగా వస్తాయి కావచ్చు. నేను చేసేటివి అయితే బాగా పెద్దగా వచ్చినాయి అన్నమాట పూర్ణాలు. అంటే బౌల్స్ పెద్దగా ఉండుట్లా అనుకుంటా నేనైతే. చూసారు కదా, ఇట్లా బౌల్స్ వేసి ఆ పిండిలో ముంచి డిప్ చేసి ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేయాలి.
తొందర తొందరనే అయిపోతుంది ఫ్రెండ్స్. కాకపోతే మస్తు స్మూత్గా మెత్తగా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చేసినాక ఫస్ట్ టైమే ట్రై చేసినాం కానీ పిల్లలు కూడా మంచిగా తిన్నారన్నమాట. మినపప్పు బియ్యం మంచిగా కాలి మంచి మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అయితే కాల్చేటప్పుడు ఒకటైతే పలిగింది ఫ్రెండ్స్. పలిగి మొత్తం ఆయిల్ అంతా బ్లాక్ అయిపోయింది అన్నమాట. అందుకని చెప్పి నెక్ మిగతా వాటికి కూడా అట్లా బ్లాక్గా పట్టుకున్నది అన్నమాట. ఇక ఆయిల్ ఏం చేద్దాంలే అని చెప్పి అట్లనే కాల్ కాల్చిన అన్నమాట. కింది అయితే మంచిగా వైట్గా తెల్లగా వచ్చినాయి చూడండి. ఆయిల్ మొత్తం ఎట్లయిందో ఒక్కటి చేయబట్టి అన్నీ గట్లయినాయి అన్నమాట. చూసారు కదా, ఒకటే ఒకటి అట్లా జరిగింది. ఎందుకో మరి రంధ్రం పడి మొత్తం పోయిందన్నమాట. లోపలి పూర్ణం అంతా బయటకు వచ్చింది. చూసారు కదా, ఇలా కొన్ని తీసినాం. ఇవైతే ఇవి లాస్ట్ కాల్చినాయి, అందుకని చెప్పి మొత్తం అట్లా అయిపోయినాయి అన్నమాట. చూసారు కదా, ఈ అత్తమ్మకు ఇవాళ శనివారం పొద్దున్న టిఫిన్ ఏం చేయలేదని ఇది చేసిన ఫ్రెండ్స్. సల్లన్నం ఉన్నది, అన్నం వండొద్దు అని అనుకుంటున్నా. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.